హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే మునక్కాడ టమాటా మసాలా కర్రీ గ్రేవీ కింద వస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వాచ్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక టూ స్పూన్స్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఇంచ్ దాల్చిన చెక్క ముక్క, రెండు లవంగాలు యాడ్ చేసుకుని బాగా వేయించుకోవాలండి. తర్వాత ఒక పది జీడిపప్పులు, ఒక స్పూన్ వేరుశెనగ గుళ్ళు వేసుకుని బాగా వేపుకోవాలండి. బాగా వేగాక టూ స్పూన్స్ ఎండు కొబ్బరి వేసుకోవాలండి. దాన్ని కూడా బాగా వేపుకోవాలి. వేపుకున్నాక ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని మునక్కాడలు ఉంటాయి కదండి, అవి పీసెస్గా కట్ చేసుకొని దాంట్లో వేసుకుని బాగా వేపుకోవాలి. ఆయిల్లో ఆయిల్లో అటు ఇటు కదుపుతూ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు పీసెస్ యాడ్ చేసుకోవాలండి. అవన్నీ బాగా వేపుకోవాలి. ఇప్పుడు చూసారు కదండి, లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చింది. అలా వేగాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. అలా వేపుకున్న తర్వాత కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని బాగా వేపుకోవాలండి. మసాలాలన్నీ బాగా మిక్స్ అయ్యి ఆయిల్ బయటకు వచ్చేదాకా వేపుకోవాలి. అలా వేపుకున్న తర్వాత టమాటా ప్యూరీ వేసుకోవాలండి. నేనైతే టమాటా పీసెస్ వేసుకుంటున్నా, మీ దగ్గర ప్యూరీ ఉంటే ప్యూరీ వేసుకోవచ్చు టమాటా.
టమాటా ప్యూరీ వేసుకుని బాగా ఉడికించాలండి. ఆయిల్ బయటకు వచ్చేదాకా వేపుకోవాలి దాన్ని. టమాటాలన్నీ స్మాష్ అయ్యేదాకా వేయించుకోవాలండి దాని ఆయిల్లో. చూసారు కదండి, ఇప్పుడు టమాటా పీసెస్ ఏం కనపడట్లే, అంతా స్మాష్ అయిపోయింది టమాటా. తర్వాత మనం వేయించి పెట్టుకున్న మునక్కాళ్ళు ఉన్నాయి కదండి, అవి దీంట్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్నవి ఉన్నాయి కదండి, ధనియాలు, జీడిపప్పు అవన్నీ పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ని దీంట్లో వేసుకుని మొత్తం మిక్స్ చేయాలండి. మొత్తం మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. మునక్కాయ ఉడికిందో లేదో చూసుకుని తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఈ కూరని ఉడకనివ్వాలండి. చూసారు కదండి, కూర అంతా దగ్గర పడిపోయింది. ఇప్పుడు వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమేనండి. మీరు కొత్తిమీర ఉంటే కొత్తిమీరతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇలా దీన్ని వేడి వేడి రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.